హిందూ ధర్మంపై అసంబద్ధంగా మాట్లాడే బైరి నరేష్ కు చేదు అనుభవం ఎదురైంది. గజ్వేల్లో ఓ కార్యక్రమానికి వచ్చిన బైరి నరేష్ ను అక్కడి నుంచి తరిమేశారు. తనకు బుద్ధి వచ్చిందని, గతంలో తప్పుగా మాట్లాడినందుకు తనకు తగిన శాస్త్రి జరిగిందని బైరి నరేష్ వేడుకున్నాడు. ఇంకెప్పుడైనా ఎక్కడైనా హిందువుల గురించి కానీ హిందూ ధర్మం గురించి కానీ పల్లెత్తు మాట తప్పుగా మాట్లాడితే చెప్పులతో కొట్టండి అన్నారు. దాంతో అక్కడి హిందూవాదులు తమకు అవసరమే లేదని అక్కడి నుంచి వెళ్లిపోవాలని హుకుం జారీ చేశారు.
మీరందరూ వచ్చినందుకు thanks. ఇక్కడ ఒక్క పల్లెత్తి దేవుళ్ళ పేరెత్తినా ఇండైరెక్ట్ గా ఒకవేళ తప్పు పట్టినా మీ అందరు చెప్తారు. ఇది ఒక మంచి వినండి. నేనే
మతం అవసరం లేదు అవన్నీ కానీ.
ప్లీజ్ ప్లీజ్ అన్న అన్న నిజంగా నేను మారాను. మారకముందే మా ఇంటి address three dash twenty four Kamalapur మండలం కల్లూరు. అలాగే మాది కమలాపూర్ మండలం కల్లూరు. ఈటల రాజేందర్ అన్న ఇంటి పక్కన ఆ అన్న శిష్యుని. అన్న కూడా బీజేపీలో ఇప్పుడు ఒక ముఖ్యమైన నాయకుడిగా ఉన్నాడు. మీ అందరికి అవకాశం ఇస్తున్నా. నేను నోరు జారినా, ఇండైరెక్ట్ గా సెటైర్లు వేసిన, మన సంస్కృతిని మన ధర్మాన్ని అవమానించిన మీ అందరితో చెప్పులు దెబ్బతింటారు. మీరందరూ వచ్చినందుకు thanks.